ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఫోటో గనక మీ ఇంట్లో పెట్టుకున్నట్లయితే మీరు కోరుకున్నది వెంటనే నెరవేరి తీరుతుంది. సహజంగా అందరి ఇంట్లో ఉండవలసిన ఫోటో మేధా దక్షిణామూర్తి యొక్క ఫోటో. ఏ ఇంట్లో అయితే మేధా దక్షిణామూర్తి యొక్క ఫోటో ఉంటుందో వా ఆ ఇంట్లో పిల్లలు చదువులో బాగా అభివృద్ధి చెందుతారు, మంచి జ్ఞానం కలిగి ఉంటారు అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. వాస్తవానికి మనం పూజలు చేసినా చేయకపోయినా, అలాగే మనకి మంత్రాలు చదవటం వచ్చినా రాకపోయినా మేధా దక్షిణామూర్తి యొక్క ఫోటోను పెట్టి పది నిమిషములు ఆ స్వామి ముందు కూర్చొని ధ్యానం చేసినట్లయితే మీకు పరిపూర్ణ జ్ఞానం కలిగి తీరుతుంది. దీనితో పాటుగా మీ మనసు మీ స్వాధీనంలోకి వచ్చి తీరుతుంది. ప్రతి ఇంట్లో మేధా దక్షిణామూర్తి యొక్క ఫోటోని పెట్టుకుని తీరాలి. పిల్లల గదిలో గనక మేధా దక్షిణామూర్తి యొక్క ఫోటో పెట్టినట్లయితే వారికి జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది, చదువులో బాగా అభివృద్ధి చెందగలుగుతారు. వీటన్నిటికన్నా ముఖ్యంగా జ్ఞానము అనే యొక్క సంపద ఆ ఇంట్లో ఉన్న వారికి వరించి తీరుతుంది. మనిషికి చదువుతో పాటుగా డబ్బుతో పాటుగా జ్ఞానము కూడా చాలా అవసరం. ఎన్ని ఉన్నప్పటికీ కూడా జ్ఞానం లేనప్పుడు ఆ మనిషి జీవితంలో ఎదిగినట్లు కాదు అనే సత్యం మనందరికీ తెలుసు కదా. మరి మేధా దక్షిణామూర్తి ఫోటో పెట్టి ఈరోజు నుంచి పిల్లలు కానీ పెద్దలు కానీ ప్రతిరోజు ఒక అరగంట, అవకాశం లేని వారు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంటే పావు గంట ధ్యానం చేసి చూడండి, మీకు విశేష ఫలితం కలిగి తీరుతుంది. దీనితో పాటుగా పాజిటివ్గా ఆలోచించటం నేర్చుకోవాలి. రేపేం జరుగుతుందో, నిన్న జరిగిన దాని గురించి ఆలోచించడం, రేపేం జరుగుతుందో అని ఆలోచించడం మానేసి ప్రజెంట్లో ఉంటూ పాజిటివ్ దృక్పథంతో నేను అనుకున్న గోల్స్ ఈజీగా రీచ్ అవ్వగలను. ఒక విద్యార్థి అయితే నేను చదువుకున్న చదువులో నేను నెంబర్ వన్ స్టూడెంట్గా ఎదుగుతాను ఎదుగుతాను అనుకుంటే సరిపోతుందా అని ఒక సందేహం మీకు కలుగుతుంది. దానితో పాటుగా మీ స్కూల్లో మీ టీచర్స్ చెప్పే లెసన్ని మీరు అబ్జర్వ్ చేస్తూ వారి మాట ఎలా వస్తుందో ఆయన వాయిస్ గ్రహ గ్రహిస్తూ మీరు పూర్తి అబ్జర్వేషన్తో ఉంటూ ఉన్నట్లయితే ఇంటికి రాగానే ఒక్కసారి మీరు మేధా దక్షిణామూర్తి యొక్క ఫోటో ముందు కూర్చుని పది నిమిషంలో ధ్యానం చేసి పొద్దున్న ఇన్న లెసన్ని ఒక్కసారి మనసులో నెమరు వేసుకుంటే మీకు ఆ లెసన్ పరిపూర్ణంగా గుర్తుండిపోతుంది. అదేవిధంగా పెద్దలైతే మీరు ప్రతిరోజు ఆ స్వామివారి ముందు కూర్చుని మనసులో ఇలా సంకల్పం చేయండి. తండ్రి, నేను ఇలాంటి కార్యాచరణని చెయ్యాలని అనుకుంటూ ఉన్నాను. నేను జీవితంలో నా గోల్స్ ఇవి, ఈ గోల్స్ నేను రీచ్ అవ్వటానికి దానికి ఇలా నేను మార్గాన్ని ఎన్నుకున్నాను. నా మార్గం చాలా సులభతరంగా రీచ్ అయ్యేటట్లుగా మీరు అనుగ్రహించాలి. అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞతలు అని చెప్పే స్వామివారికి మనసులో చెప్పుకుని మీరు ధ్యానం చేయటం ప్రారంభించాలి. ధ్యానం చేసేటప్పుడు పాజిటివ్గా ఆలోచించాలి. మేధా దక్షిణామూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలిగినట్లుగా, మీరు పాజిటివ్ ఎనర్జీతో మీ శరీరము అణువణువు కూడా నిండిపోయినట్లుగా, మీరు చాలా యాక్టివ్గా ఉన్నట్లుగా, ఎనర్జెటిక్గా ఉన్నట్లుగా, మీరు చేస్తున్న సంకల్పం నెరవేరిపోయినట్లుగా, మీరు అనుకున్న గోల్స్ అన్ని రీచ్ అవుతున్నట్లుగా, అల్టిమేట్గా మీ లైఫ్ అంటే మీ లైఫ్లో ఎలాంటి గోల్స్ అయితే ఉన్నాయో ఆ గోల్స్ అన్ని one by one one by one reach అవుతూ ఉన్నట్లుగా ఫీల్ అవ్వాలి. ఆ ఫీల్ అయ్యేటప్పుడు మీలో కలిగే ఆనందం వర్ణనాతీతంగా ఉంటుంది. అలాంటి ఆనందాన్ని అనుభవిస్తూ ఫీల్ అవుతూ ఉంటే ఈజీగా మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వగలుగుతారు. ఎందుకనంటే మనిషికి కావలసింది జ్ఞానము. జ్ఞాన సంపద ఎవరికైతే ఉంటుందో వారికి డబ్బు వస్తుంది, అలాగే ఆరోగ్యం కూడా వస్తుంది, ఆనందం కూడా కలుగుతాయి. మనిషికి కావాల్సింది డబ్బు, సంపద, జ్ఞానము, ఆనందము. ఇవన్నీ ఎవరి ఇంట్లో అయితే ఉంటాయో, ఎవరి వద్దనైతే ఉంటాయో వారు పరిపూర్ణ వ్యక్తులుగా ఉన్నట్టు లెక్క. మరి మీరు పరిపూర్ణ వ్యక్తులుగా ఉండాలి, ఎప్పుడూ హ్యాపీగా ఆనందంతో జ్ఞానం కలిగి ఉండాలి అంటే మేధా దక్షిణామూర్తి యొక్క ఫోటోను పెట్టుకుని ఆ ఫోటో ముందు కూర్చుని ఉదయం సాయంత్రం ప్రతిరోజు ధ్యానం చేయండి. ఉదయం నుంచి మీరు చేసిన మంచి చెడులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్వామివారి ముందు కూర్చుని, అయ్యా నేను ఈరోజు తెలుసో తెలియక తప్పు చేశాను, రేపు అది చేయకుండా నేను చూసుకుంటాను అని మీకు మీరే సమాధానం చెప్పుకోవాలి. ఈరోజు చేసిన మంచి పనుల్ని ఇంకా రేపటి నుంచి రెట్టింపు చేస్తూ ఉంటాను అని చెప్పి ఈరోజు మీకు ఎలాంటి ఆనందం అయితే కలిగిందో ఆ ఆనందాన్ని ఆ స్వామివారికి షేర్ చేస్తున్నట్లుగా, అంటే చెప్తూ ఉన్నట్లుగా ఫీల్ అవుతూ మీరు ధ్యానం చేసేటప్పుడు అలా సంకల్పం చేసుకోవాలి. అలాగే ఈరోజు మీకు ఏదైనా కష్టం కలిగితే, స్వామి నాకు ఇలాంటి చిన్న కష్టం కలిగింది, అది నాకు పెద్ద లెక్కలోది కాదు, నేను దాన్ని పరిగణలో తీసుకోవట్లేదని ఆయన సమక్షంలో మీరు ఆ స్వామికి చెప్పినట్లుగా ఫీల్ అవ్వాలి. ఆనందాన్ని మాత్రం పరిపూర్ణంగా తీసుకోవాలి, సమస్యను మాత్రం చాలా చిన్నగా టేక్ it ఈజీగా తీసుకున్నట్టుగా స్వామికి విన్నపించి స్వామికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉండాలి. ఇలా ఉదయం సాయంత్రం రెండు పూటల క్రమం తప్పకుండా ఒక నూట ఎనిమిది రోజులు, కనీసం మండలం రోజులు అంటే నలభై ఒక్క రోజులు ఎవరైతే చేస్తారో మీ జీవితంలో డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందం, జ్ఞానం కలిగి తీరుతాయి. మరి మీకు ఇవన్నీ కావాలా? మీ జీవితంలో ఈ చిన్న క్రియ అలవాటు చేసుకోండి. అలవాటు చేసుకుంటే మీ జీవితం ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది. మరి మీకు నమ్మకం ఉంటే ఆచరించి చూడండి. ఓం నమః శివాయ.
నమస్కారం అండి, నా పేరు రామాంజనేయ, మా ఊరు వింజరంపాడు. జేకేఆర్ సార్ గారు భక్తి ఛానల్లోని చూసి వచ్చాము. మా పాప ఆరోగ్యం బాగోలేదు. బాగోపోతే సార్ దగ్గరకు వచ్చి ఇలా ఇలా అని చెప్పాను. సార్ కరెక్షన్ చేశారు, దానికి ఇలా రాసుకోండి అని చెప్పారు. గోమతి చక్రం ఇచ్చారు. సార్ ఇచ్చిన తర్వాత చాలా బాగుంది. ఒక సిక్స్ మంత్స్ కొంచెం ఇదిగా ఉంది, తర్వాత చాలా బాగుంది. తర్వాత అసలు అనారోగ్యం అంటే ఏమీ లేదు. నాకు కూడా కొంచెం ప్రాబ్లం ఉంటే ఫైనాన్షియల్గా నేను కూడా సార్ దగ్గర వచ్చి కరెక్షన్ తీసుకున్నాను. ఆ కరెక్షన్ ఫైవ్ కోర్సెస్ రాశాను, చాలా బాగుంది. సార్ అనంత పద్మనాభ స్వామి పూజలు చేస్తారు. ఆ పూజలో మేము రెండు సంవత్సరాలు బట్టి పాల్గొంటున్నాను. చాలా ఫైనాన్షియల్ పరంగా కానీ హెల్త్ పరంగా కానీ చాలా బాగుంది. చేసిన తర్వాత అంతకుముందు కొంచెం హెల్త్ బాగుండేది కాదు, ఇప్పుడు చాలా బాగుంది. చాలా హ్యాపీగా ఉన్నాం అందరం ఫ్యామిలీ మొత్తం. జేకేఆర్ సార్కి పాదాలు పాదాలు.